శ్రీమాత్రే నమః. రాశి కారకత్వాలు చాలా విశేషమైనటువంటివి. రాసుల అధ్యయనం అనేటటువంటిది స్పష్టంగా జరగకపోయేటట్టయితే మనిషి యొక్క మనస్తత్వానికి మౌలికమైనటువంటి మూలాలు మనం తెలుసుకునే అవకాశం లేదు. జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి అంశం లోపల మూడే మూడు అంశాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఆ మూడు బాగా వచ్చిందంటే శాస్త్రం బాగా వచ్చినట్టే, ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ మూడు ఏమిటి అని చెప్పేసి ప్రశ్నిస్తే ఆ మూడే మనకు కనిపించేవి రెండు, కనిపించనిది ఒకటి అయినటువంటివి. ఆ కనిపించే రెండు, ఒకటి రాశి, ఒకటి గ్రహం, మూడవది భావం. రాశి గ్రహం అనేటటువంటివి ఆకాశంలో కనిపిస్తూ ఉంటాయి. ఆ రెండిటి యొక్క కాంబినేషన్ వల్ల ఏర్పడేటటువంటి దాని పేరు భావం అంటారు. భావం అంటే పుట్టుక, భావం అంటే లోపల నుంచి బయటకు వచ్చేటటువంటిది. కాబట్టి ఇప్పుడు మనం చూసేటట్టయితే ఈ రాశి గ్రహ భావాల యొక్క కలయిక ఒక్కొక్క రాశిగా మనకు పరిణమిస్తుంది. ఆ రాశి కారకత్వాన్ని మనం అదేవిధంగా చూస్తూ ఉంటుంటాం. రాశి అంటే గుంపు అని అర్థం. రాసుల లోపల నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాల యొక్క లక్షణాలు మళ్ళీ డిఫరెంట్గా ఉంటాయి. ఇటువంటి నక్షత్రాల గుంపంతా ఒక దగ్గరికి చేరిన తర్వాత వాటి వాటి గుంపు యొక్క లక్షణాలన్నింటినీ కలిపి ఒక రాశిలో ఒక గుంపులో చూస్తూ ఉండాలి. ఇంకా లోతుల్లో వెళుతున్నప్పుడు నక్షత్రాలు, నక్షత్ర పాదాలు ఇవంతా కూడా ఒకవైపు, అది రాశిలో ఉండేటటువంటి వేరు వేరు రకాల కాంబినేషన్స్. గ్రహము అనగానే భారతీయుల యొక్క గ్రహము మిగతా వాళ్ళ యొక్క గ్రహాలు చాలా చేంజ్. గ్రహం అంటే it's not like a planet. A planet is an ఒక రకంగా ఉండేటటువంటి ఒక రకమైన అస్తిత్వంతో కూడుకున్నటువంటి ఒక వస్తువు. అది దానికి సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి క్రమ పద్ధతి ఉంటుంది. ఒక సూర్యుని చుట్టూ తిరగటానికి ఇవన్నీ ఉంటుంటాయి. ఇట్స్ నై దీన్ని మనం ఖగోళ శాస్త్రంలో ప్లానెట్ అని పేరుతో పిలవాలి. బట్ భారతీయుల రీత్యా అన్ని ప్లానెట్స్ కావు. ఈ ఈ ప్లానెట్స్ అన్నీ కూడా మనం గ్రహాలు అని పేరుతో పిలుస్తున్నాం. గ్రహం అంటే మనస్తత్వాన్ని గ్రహించేటటువంటి తత్వం కలిగింది. నిజానికి సూర్యుడు గ్రహం కాదు, అక్కడ ఉండే తార, కానీ భారతీయులకు అది గ్రహమే. చంద్రుడు ఉపగ్రహం, శాటిలైట్, బట్ మనం మాత్రం గ్రహంగా స్వీకరిస్తాం. ఈ రెండింటిని బింబగ్రహాలు అంటాం. కుజుడు, బుధుడు మొదలైనటువంటి గ్రహాలు ఐదు గ్రహాలు ఉన్నాయి. దీంట్లో శుక్ర, బుధ అనేటటువంటి ఇన్నర్ ప్లానెట్స్ అంటాం. అదేవిధంగా భూమికి పక్కన ఉండేటటువంటిది, అవతల వైపు ఉండేటటువంటి కుజ, గురు, శని అవుటర్ ప్లానెట్స్ అంటాం. ఇది అంతర్గ్రహాలన్నాం, ఇది బాహిర గ్రహాలన్నాం. ఇవి అంతఃశక్తిని సంబంధించినవి, ఇది బాహ్యశక్తికి సంబంధించినటువంటివి. అందుకని వీటికి వీటికి సంబంధించినటువంటి శక్తులకు అంతఃశక్తిని మనం దృష్టిలో పెట్టుకుంటూ దాని వెనక ఉండేటటువంటి తత్వాన్ని అర్థం చేసుకుని ఈ శరీరానికి, ఈ చుట్టూ ఉండే సమస్యలకు దానికి రిలేషన్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఇవే కారకత్వాలు అంటారు.
ఆ తర్వాత మూడవటటువంటిది మనకు గ్రహాల లోపల ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి. వీటికి ఎక్కువగా అస్తిత్వం మొదలే ఉండదు. చివరి చివరికి ఫలితాల విశ్లేషణ లోపల చాలా బాగా తెలుస్తుంటుంది. ఇవి రాహువు, కేతువు. నిజానికి దీనికి దగ్గర అస్తిత్వమే లేదు. అక్కడ రాహు ఉండడు, కేతువు ఉండడు. రాహు కేతు అనేది there is a points, nodes అంటాం దాన్ని, ఖగోళ శాస్త్రరీత్యా నోట్స్. బట్ ఆ ప్రదేశానికి రాగానే మాత్రం అటు సూర్యుడు కానీ చంద్రుడు కానీ అక్కడ రాగానే వెంటనే అక్కడ అమావాస్య పూర్ణిమ ఏదో ఏర్పడిపోతుంది. మరి సూర్యచంద్రులు ఒకే దగ్గరికి వరుసలో వచ్చేసినప్పుడు సందర్భం లోపల ఆ స్పెసిఫిక్ పాయింట్స్ రాగానే అమావాస్యలు పౌర్ణములు ఏర్పడిపోతున్నాయి. ఆ తర్వాత గ్రహణం ఏర్పడిపోతుంది అనుకుంటున్నప్పుడు మిగిలిన గ్రహాలు కూడా ఆ ప్రదేశాలకు కనుక ప్రత్యేకంగా వెళ్ళిన సందర్భంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి లోపాలు కూడా ఏర్పడతాయి కదా అనేవాళ్ళు మనం గమనించేసి దానికి కూడా ప్రత్యేకంగా దృష్టికి ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా మనం ప్రత్యే అధ్యయనం లోపల భాగంగా చేసుకుంటూ వచ్చారు. అందుకని రాహుకేతువులు ఛాయాగ్రహాలని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా మన వాళ్ళు చూస్తూ చూస్తూ ఉంటున్నప్పుడు మేషరాశికి సంబంధించినటువంటి అంశాన్ని మనము గమనించే సందర్భం లోపల అనేక రకాల కొత్త కొత్త కారకత్వాలను మనం అధ్యయనం చేస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇది మేషానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సంకేత స్థితి. మేషరాశిలో కనిపించేటటువంటి కారకత్వాలు మనం ప్రత్యేకంగా అధ్యయనానికి తీసుకుంటే ఒక వరుస అనేటటువంటిది మనకి ఏర్పడుతుంది. ఏ రాశికైనా కారకత్వాలు నిర్ణయించాలంటే ఒక క్లారిటీగా ఒక వరుస ఉండి తీరాలి. లేకపోయేటట్టయితే ఇప్పటికీ మనకు పుస్తకాలు అనేక రూపాల లోపల ఉత్తర కాలామృతం లాంటి గ్రంథాల లోపల విపరీతమైన కారకత్వాలు చూపిస్తారు. ఒక్కొక్క రాశికి రెండు రెండు పేజీలు, మూడు మూడు పేజీల కారకత్వాలు ఇస్తూ ఉంటుంటారు. అది కారకత్వం అంటే ఈ లోకంలో కనిపించేటటువంటి వేరువేరు రకాల అంశాలను ఈ రాశులకు ఈ గ్రహాలకు అన్వయం చేసి చూపించడమే కారకత్వం. ఈ ప్రయత్నం మనం చేసేటువంటి సందర్భం లోపల మనము ఈ దీన్ని గమనించటం ఏ విధంగా అనేటటువంటి ఒక మౌలిక సూత్రాన్ని మన దగ్గర పెట్టుకునేటట్టయితే దాన్ని ఎట్లా రిలేట్ చేయొచ్చు అనేటువంటి విషయం తర్వాత మనకే అర్థమవుతుంది. మనం ఎవరెవరు ఏం అన్వయం చేశారని చెప్పేసి మనం బట్టి పట్టక్కర్లా. ఆ బట్టి పట్టే బదులు ఆ బట్టి పట్టేదానికి మూలమైన సూత్రం అర్థం చేసుకుంటే కొత్త విషయం ఏదైనా ఆధునిక కాలంలో వచ్చిందనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు ఉత్తరకాలామృతంలో ఈమెయిల్స్, కంప్యూటర్స్, లేకుంటే ఎస్ఎంఎస్లు, వాట్సాప్లు ఉండకపోవచ్చు కదా. మరి ఇవాళ అన్వయం చేయాల్సిన అవసరం వచ్చింది. కొత్త కొత్త ఇంజనీరింగ్ విద్యలు వచ్చాయి, కొత్త కొత్త వైద్య విద్యలు వచ్చాయి, స్పెషలైజేషన్స్ వచ్చాయి, అనేక రకాల విద్యా విధానాలు కనపడుతున్నాయి, కొత్త కొత్త బయోటెక్నాలజీలు వచ్చాయి. దీన్ని ఎట్లా అన్వయం చేసుకోవాలి అనుకుంటున్న సందర్భం లోపల ఈ విశేషం యొక్క మూలం ఏమిటి, ఏ రాశికి, ఏ గ్రహానికి, ఏ భావానికి ఇది సంబంధితమవుతుంది అనే విషయానికి మనం ఒక క్లారిటీ తెచ్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది కారకత్వం అంటాం. అందుకే రాశి కారకత్వాల ద్వారా రాశి యొక్క స్వభావాన్ని స్పష్టంగా అధ్యయనం చేయగలిగినటువంటి వ్యక్తికి ఆనందంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంటాడు. ఈ ప్రపంచాన్ని తమకుండేటటువంటి చుట్టుపక్కల రాశుల్లోనూ చుట్టుపక్కల వ్యక్తుల్లోనూ గమనించగలుగుతూ ఉంటుంటాడు.
అంతేకాదు, ఒక రాశి యొక్క కారకత్వాన్ని బాగా అధ్యయనం చేసిన సందర్భం లోపల కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఉదాహరణకు భర్తకు రాశి కారకత్వాలు బాగా తెలుసు, భార్య యొక్క స్వభావం అర్థమైంది. అర్థమైనప్పుడు ఆమెకు అనుగుణంగా ఉండిపోవటం, ఆ ఆ స్వభావానికి తెలుసుకొని ఉండటం. ఒక రాశి యొక్క కారకత్వం తమ పిల్లల్లో కనిపించింది, వాళ్ళలో అభిమానం ఎక్కువగా ఉంటుంది, పిల్లలు కూడా గౌరవించే ప్రయత్నం చేసిస్తే సరిపోతుంది. కొన్ని కొన్ని రాసుల లోపల భార్యాభర్తల మధ్య లోపల కానీ, పిల్లల లోపల కానీ, చుట్టుపక్కల బంధువుల లోపల కానీ వాళ్ళతోని మెలిగే విధానం ఏమిటో మనకు అర్థమైపోతుంది. అందువల్ల సమాజం లోపల మొత్తం తాను విస్తరించే అవకాశం ఈ కారకత్వాల అధ్యయనం వల్ల కలుగుతుంది. ప్రకృతి లోపల విస్తరించే విధానం కారకత్వాల అధ్యయనం వల్ల కలుగుతుంది. అందువల్ల ప్రతి రాశికి, ప్రతి గ్రహానికి, ప్రతి భావానికి కారకత్వాలు అని మన వాళ్ళు నిర్దేశించారు. ఈ నిర్దేశించే విధానం మొట్టమొదటి ఎందుకు సూచన చేస్తున్నామంటే మేషరాశి నుంచి ఇవి మొదలవుతున్నాయి కాబట్టి ఈ రాశి లోపల మనం ఒక కర్మ పద్ధతిలో అధ్యయనం చేసేటట్టయితే అన్ని రాశుల యొక్క పరంపరలోనూ కూడా ఇదే వరుస మనకు ఏర్పడిపోతుంది. ఆ వరుసలో మొట్టమొదటగా మేషాన్ని మనం గమనించేటట్టయితే రాసులన్నింటినీ కూడా మన వాళ్ళు పన్నెండు రాసులను సరి బేసి, బేసి సరి అనేటటువంటి రెండు భాగాలుగా విభజించారు. ఆరు రాసులు బేసి రాసులు అవుతున్నాయి, ఆరు రాసులు సరి రాసులు అవుతున్నాయి. బేసి రాసుల యొక్క లక్షణం అంతా కూడా పురుష పరుష తత్వాలతో కూడుకున్నటువంటివి. కాస్త వేగము, ఉద్వేగము, ఒక పారుష్యము, ఒక రూపం లోపల, ఒక గొంతు లోపల కనిపించేటటువంటి ఒక రకమైన మార్పులతో కూడుకున్నటువంటివి, ఒక డామినేషన్ అన్నీ కనపడతాయి. అదేవిధంగా కార్యసాధక శక్తి, తిరిగి చేసేటువంటి పనులు, ఇవన్నీ కూడా బేసి రాసుల వాళ్ళ యొక్క తత్వాలు, పురుషుని యొక్క తత్వాలాగా కనపడతాయి. స్త్రీ సౌమ్యత్వానికి, ప్రొడక్టివిటీకి, ప్రశాంతతకు సంకేతంగా కనపడుతూ ఉంటుంది కాబట్టి ఆ స్త్రీ తత్వం అంతా కూడా శరీరాశుల్లో కనపడుతుంది, సౌమ్యంగా కనపడుతూ ఉంటుంది, ఆకర్షణకు సంకేతంగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి సౌమ్యత్వానికి దీనికి మధ్యలో కనుక మనము భాగాన్ని వేసుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరే, మేషరాశి పురుషరాశి, పరుషరాశి, అదేవిధంగా ఒకటవ రాశి కాబట్టి ఇది బేసి రాశి అవుతుంది. ఆడ్ సైన్స్ ఆల్వేస్ ఈ విధంగానే ఉంటుంటాయి. దాని తర్వాత ఇది రెండవ రకమైనటువంటి విభజన ఇంకోటి ఉంది. ఇది స్వభావానుగుణమైన విభజన అని చెప్పేసి అంటాం. స్వభావానుగుణమైనటువంటి విభజన లోపల మూడు రకాల భావాలు చెప్తుంటాం. ఒకదాని పేరు చరస్వభావము, రెండవది స్థిర స్వభావము, మూడవది ద్విస్వభావము. చరస్వభావం వాళ్లకు తిరగటం ఎక్కువగా, పేరులోని చరం సంచారం, ఎక్కువగా తిరుగుతూ పనులు చేయాలి, ఒక దగ్గర కూర్చోలేరు. రెండు మూడు రోజులు ఒకే దగ్గర కూర్చొని పనిచేశారంటే వాళ్ళకి విసుగు, చిరాకు. కాబట్టి వాళ్ళ ఉద్యోగాలన్నీ తిరుగుతూ చేసే పనులు అయ్యి ఉండాలి. వాళ్ళ ఉద్యోగాలు తిరుగుతూ చేసేవలసిన ఉన్న ఉద్యోగాలు అయ్యి వాళ్ళ కదలకుండా ఒకే దగ్గర కూర్చునేటటువంటి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇది కర్మదోషం అంటాం. అందువల్ల తిరుగుతూ చేసేటటువంటి పనులు కలిగినటువంటి వాళ్ళు కొంతమంది, అనేక రకాలైన లీడర్షిప్లు, నాయకత్వాలు అవి ఇవి అన్నీ కూడా దాంట్లో వాళ్ళకు ఉంటాయి. ఇక రెండో వాళ్ళు ఉంటారు స్థిర స్వభావం వాళ్ళు. వాళ్ళు కదలకుండా ఒకే దగ్గర కూర్చోవాలి. ఎక్కడ కూర్చున్నప్పటికి కూడా వాళ్ళకు కూర్చున్న చోటనే అన్ని పనులు అమరాలి, ప్రశాంతంగా ఉండగలగాలి. వీళ్ళు కదలికలకు ఎక్కువగా ఇష్టపడరు. వాళ్ళు స్థిరాస్తులు బాగా ఇష్టం. చరరాశుల వారికి చరాస్తులు ఇష్టం ఎట్లాగో స్థిరరాశుల వారికి స్థిరాస్తులు ఇష్టం. చరాస్తులు అనేవి ఏ విధంగా ఉంటాయి? కీర్తి ప్రతిష్టలు, గుర్తింపులు ఇవన్నీ కూడా చరాస్తులు అవుతుంటాయి. స్థిరాస్తులు అట్లా కాదు. ఇల్లు, వాహనం, గృహం ఇవన్నీ మనకు ఉన్నాయి అనిపించుకునే కలిగిన స్థిరాస్తులుగా కనపడుతుంటాయి. ఇక ఈ రెండింటిని సమన్వయం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండేటటువంటి రాశి ద్విస్వభావ రాశి. కాబట్టి ఈ రెండింటి యొక్క సమన్వయ ధోరణి ఈ రాశిలో మనకు ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంది. అయితే మేషరాశి వాళ్ళకు చూసేటట్టయితే ఇది చరరాశి. చరరాశి కాబట్టి కదులుతూ ఉంటుంది. ఎప్పటికీ కూడా సంచార జీవనం, ఎక్కువ అనేక రకాల పనులు చేయడానికి పరిగెత్తుకుంటూ పోవటం. మేష లగ్నం వాళ్ళలో కానీ మేషరాశి వాళ్ళలో కానీ రాశి మనస్తత్వానికి సంకేతం, లగ్నం పూర్తి తత్వానికి సంకేతం. దేహ మనస్తత్వానికి కాంబినేషన్గా కనిపించేటటువంటిది మనకు లగ్నం అయితే కేవలం మనస్తత్వానికి సంకేతమైనటువంటిదంతా కూడా రాశి అవుతుంది. అందువల్ల రెండింటినీ ప్రత్యేకంగానే మనం చూస్తూ ఉంటుంటాం. రూపానికి సంబంధించిన విషయం లోపల లగ్నాన్ని, మనసుకు సంబంధించిన విషయంలో రాశిని చూడాలని చెప్పేసి మన పూర్వగ్రంథాలు మనకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాయి. అందువల్ల మేషరాశి లోపల కనిపించేటువంటి తత్వం చరరాశి, తిరిగి చేసే పనులు, నాయకత్వము సాధించే ప్రయత్నాలన్నీ ఉంటాయి. ఇక మూడో రకమైన విభజన తత్వాలకు సంబంధించినటువంటి విభజన. ఈ తత్వాలకు సంబంధించిన విభజన లోపల నాలుగు తత్వాలు ఉన్నాయి రాశుల లోపల. అవి అగ్ని, భూ, జల, వాయు. ఈ వరుసలోనే మనం చూస్తూ ఉంటాం మేషాది రాశులను. అ భూ వా జ, అభూవాచ, అగ్ని, భూ, జల, వాయు, జల. ఈ అగ్నితత్వం వాళ్ళకు సంబంధించినటువంటి విశేషాన్ని మనం జాగ్రత్తగా చూసేటట్టయితే అగ్ని అన్ని రకాలుగా చాలా మంచిదైనటువంటిది. అగ్ని ఉంటేనే మన జీవితంలో బతుకుతున్నాం. కడుపులో ఉంటే అది వైశ్వ అది జఠరాగ్ని. శరీరం లోపల వేడి చల్లారింది అంటే శరీరంలో ప్రాణం పోయింది అని అర్థం, చల్లారిపోతున్నాం. అట్లాగే పాలు కాగబెట్టుకోవాలన్నా అన్నం ఉడకబెట్టుకోవాలన్నా కానీ అగ్ని కావాల్సిందే. ఎంతవరకు అవసరమో అంతవరకు స్వీకరించేటట్టయితే ఆ అగ్ని మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా లోకం లోపల సూర్యుని నుంచి మనకు వచ్చేటువంటి అగ్ని కూడా అగ్నే. ఇంకా అగ్నులు చాలా ఉన్నాయి. అడవులను గా తగలబెట్టేటువంటి అగ్ని పేరు దావాగ్ని అంటాం. లావా బయటకు వచ్చేటటువంటి ఒకటి ఉంది అనేక రకాల పర్వతాల నుంచి, అది కూడా మహా గొప్పనైనటువంటి అగ్ని. అదేవిధంగా సముద్రం మధ్య లోపల పుట్టేటువంటి అగ్ని పేరు బడబాగ్ని అని చెప్పేసి అంటాం. ఒక్కొక్కసారి సముద్రాలు ఇంకిపోయేంత వేడి దాంట్లో పుడుతుంది. అంతేకాకుండా సముద్ర జలచరాలు కూడా విపరీతంగా చచ్చిపోతాయి దాంట్లో. అటువంటి అగ్ని కూడా రెండు కణాల ఢీకొనటం వల్ల ఏర్పడేటటువంటివి. అందువల్ల ఘర్షణ వల్ల ఏర్పడేటటువంటి అనేక రకాల అగ్నులు మనకు ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య లోపల వచ్చేటువంటి దాని పేరు కామాగ్ని అంటుంటాం.
అనేక రకాల శక్తుల వల్ల ఏర్పడేటటువంటి అగ్నుల పేర్లు ఒక్కొక్కటి ఒక్కో పేరు జరిగింది. ఇంతేకాదు, భగవద్గీత చెప్తుంది జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని చెప్పేసి అని. జ్ఞానం అనేటటువంటి అగ్ని కర్మలన్నీ కూడా దహింపజేస్తుంది అని చెప్పేసి అని. అన్నింటినీ అగ్ని పేరుతోనే మన వాళ్ళు సూచన చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అగ్నితత్వం అనేటటువంటిది అన్నింటినీ దాహక శక్తి కలిగినటువంటిది అని అర్థం చేసుకోవచ్చు. అన్నింటినీ తగలబెట్టేటటువంటిది. అవసరానుకూలంగా వినియోగించుకోవడానికి అగ్ని కావాలి. అది కనుక స్థాయి దాటి దాన్ని ఎక్కువగా వినియోగించుకుందామని ప్రయత్నం చేసినా దాన్ని కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు కూడా తగలబెడుతుందనే విషయం గుర్తు చేసుకోవాలి. అగ్నితత్వంలో మరొక గొప్ప విశేషం ఏంటంటే ఇది సర్వభక్షకి అని చెప్పేసి అని అంటాం. అంటే దాంట్లో ఏది వేసినా మండిపోతుంది. ఇవాళ రోజుల లోపల కొంచెం ప్లాస్టిక్ పదార్థాలు కొంచెం తక్కువగా మండుతున్నాయేమో కానీ మిగిలిన పదార్థాలు ఏవి వేసినప్పటికీ కూడా హోమాల లోపల మనం వేసేటటువంటి పవిత్రమైనటువంటి వస్తువులన్నిటి ద్వారా వచ్చేటటువంటి ధూమం హోమధూమమై ప్రకృతికి మొత్తానికి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అట్లాగే పనికిరాని వస్తువులు వేస్తే వాసన పుట్టి ఆ చుట్టుపక్కల వాతావరణంతో కూడా పాడైపోతూ ఉంటుంది. అందువల్ల అనేక రకాలైనటువంటి వస్తువులు ఏవి వేసినప్పటికీ కూడా దాంట్లో మండిపోతుంటాయి. కాబట్టి మేషరాశి వాళ్ళ లోపల ఉండేటటువంటి ఈ అగ్నితత్వంలో కూడా వాళ్ళు అన్నిటినీ కూడా తగలబెట్టుకోగలరు, లోపల ఏది కూడా పెట్టుకోకుండా దాన్ని మొత్తం నాశనం చేయగలరు అనేటటువంటి స్థితి అగ్నితత్వ రాశుల వాళ్ళకు సంబంధించిన విషయంలో ఇది ప్రత్యేకంగా ఉంటుంది. మూడు అగ్నితత్వ రాశులు మనకుంటాయి మొత్తంలో కలిపి. మేషంలో అగ్నితత్వం ఉంటుంది, అది సింహంలో అగ్నితత్వం ఉంటుంది, ధనుసులో అగ్నితత్వం ఉంటుంది. మూడింటికి కూడా వైవిధ్యం ఉంటుంది. మేషంలో ఉండే అగ్నితత్వంతో కూడుకున్నటువంటి అంశం చరరాశితో కూడుకున్నటువంటి అగ్నితత్వం, సింహంలో ఉండే అగ్నితత్వం స్థిరరాశితో కూడుకున్నటువంటి స్థిర స్వభావంతో కూడుకున్నటువంటి అగ్నితత్వం, ధనుస్సులో కూడుకున్నటువంటి అగ్నితత్వం ఏమో మనకు కనిపించేటువంటి ధోరణి ద్విస్వభావంతో కూడుకున్నటువంటి అగ్నితత్వం. డిఫరెన్స్ ఉంటుంది తప్పనిసరిగా. అందువల్ల దీన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే స్వభావాల రీత్యా చూడిస్తే కూడా మేషంలో చరస్వభావం ఉంది. మేషంలో చరస్వభావం అగ్నిస్వ అగ్నితత్వం కూడుకున్న చరస్వభావం కావటం వల్ల వేగంగా వ్యాపనం పొందడం, అందరిలో తిరగటం అవన్నీ కూడా కనపడతాయి. కానీ అదే చరస్వభావము మనకు కర్కాటకంలో కనపడుతుంది, కానీ అక్కడ జలతత్వంతో కూడుకుని ఉంది. ఈ వేగానికి ఆ వేగానికి తేడా కనపడుతుంది.